Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
టెన్నిస్ ర్యాకెట్తో ఇల్లు వెడలి తిన్నగా క్లబ్కు వెళ్లేవాడను. రావుగారి ఇంటి ముందర నుంచే వెళ్ళాలి. చాకలి తెచ్చిన తెల్ల పైజమా, తెల్ల మల్లు లాల్చీ వేసుకుని జరీ కండువాతో సరిగ పువ్వులు కుట్టిన మఖ్మల్ చడావులతో వెళ్లేవాడను వారి ఇంటి ముందు నుంచి కాలినడకను. ఒకనాడు నేను బయలుదేరుతుండగా కొమర్రాజు లక్ష్మణరావు గారి కుమారుడు నా స్నేహితుడు వినాయకరావు వచ్చాడు. రావుగారు నాకు దగ్గర బంధువు, నేను వస్తాను పదా నీతో వారింటిదాకా అన్నాడు. సరేనని ఇద్దరము వెళ్ళాం. రావుగారు ఎక్కడో లోపల పని చూచుకుంటున్నారు. ఆయన మేనకోడలు గుమ్మంలోనే మమ్మల్ని చూచి వినాయకరావును ఆప్యాయతతో పలుకరించి మమ్మల్ని లోనికి ఆహ్వానించింది. ఇంతట్లోకి రావుగారు వచ్చి మా రాక ఆయనకు ఎంతో సంతోషదాయకము అని చెప్పుతూ తన మేనకోడలు ఇంగ్లీష్ పరీక్షలు ఏమీ పాస్ కాకపోయినా Telugu లో మంచి అభిరుచి, ఆసక్తి ఉన్నవని, చక్కగా వ్రాయగలదని అన్నారు. నేను అలాగా, చాలా మంచి మాట అంటూ నా సంతోషాన్ని తెలియజేశాను. కాసేపు కూర్చొని క్లబ్కు వెళ్ళిపోయాను. ఇది జరిగిన ఓ పది రోజులకు ఒక సోమవారం ఉదయం రావుగారు పనిగట్టుకు మా ఇంటికొచ్చారు. చేతిలో కృష్ణాపత్రిక ఉంది. ఆ సమయానికి కాళేశ్వరరావు గారి అక్కగారు కోటమ్మగారు నేను మధ్య హాలులో ఏవో కబుర్లు చెప్పుకుంటున్నాం. కుర్చీ లాగుకొని కూర్చొని పత్రిక విప్పుతూ, చూచారా, నిన్నటి కృష్ణాపత్రికలో చక్కని కథబడింది, తమాషాగా ఉంది అన్నారు. నిన్ననే నాకు వచ్చింది కృష్ణాపత్రిక. నేను చదివాను ఆ కథను. కాని ఆయన చదువుతూ ఉంటే పలుకకుండా విన్నాను. కోటమ్మగారు విన్నారు. కథానాయకుని పేరు మారుపేరైనా ఆ కథంతా నా గురించే. ఇది వరకు నా జీవితంలో జరిగిన కొన్ని విషాదగాథలను ఏకరువు పెడుతూ, నన్ను ఏమాత్రమూ జాలిలేనివానిగా చిత్రిస్తూ, మరో వ్యక్తిని ఎంతో బాధపెట్టి నేనిప్పుడు ఎంతో హాయిగా కాలము గడుపుతున్నానని ఉన్నది ఆ కథలో. ఎవరలా పోతే అతనికేమీ, బెజవాడలోనే ఏదో కంపెనీకి మేనేజరుగా టింగురంగా అంటూ హాయిగా ఉన్నాడు చీకూ చింతా లేక. సాయంత్రమయ్యేసరికి షికారుకు బయలుదేరుతాడు. మల్లెపువ్వు వంటి తెల్లని మల్లు కంటి మెడలాల్చి, పాముకుబుసములాంటి జరీ ఉత్తరీయము, కాళ్లకు మఖ్మల్ చెప్పులు, ముఖాన ఇంత పెద్ద అగరుచుక్క, గాలికి ముంగురులు ఎగురుతూ ఉంటాయి. చేతిలో టెన్నిస్ ర్యాకెట్, ఠీవిగా వెళ్తూ ఉంటాడు జింఖానాకు అంటూ ముగిసింది కథ. కథ ఎలా ఉన్నది అని మమ్మల్ని అడిగి బాగున్నదనిపించుకుని, మా మేనకోడలు వ్రాసింది ఈ కథ అంటూ ఎంతో గర్వంతో అన్నారు రావుగారు. కోటమ్మగారు ఏదో పని ఉన్నదని లేచి లోనికి వెళ్ళిపోయారు.
కథను గురించి నేను ఆయనతో ప్రస్తావించలేదు. ఆయనే మరొకసారి ఆ మాట తేబోతే నేను ఆయన మాటకు అడ్డువచ్చి, అమ్మాయికి పెద్ద చదువు చెప్పించరాదా, ఉత్తరోత్తర చాలా మంచిది అన్నాను. ఈ సలహా విని వినిపించుకోకుండా లేచి నుంచొని సరే వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయారు రావుగారు ఎంతో ఆశాభంగంతో. కథ చదువగా విని నేనెంతో బాధపడుతానని, ఆ బాధ చూచి సంతోషించాలని ఆయన అనుకున్నట్టు స్పష్టమైంది. తరువాత ఒక కారణం మీద మరో కారణంగా నేను ఆయన మళ్ళా కలుసుకోలేదు. మరో కంపెనీలో పనిచేస్తున్న వారికి మా కంపెనీతో ఏ జోక్యమూ ఉండరాదని పైవారుణ్ణు అన్నారు. రావుగారి మాట సహాయం లేకుండానే ఏదో నాకు తోచినట్టు పని సాగించుకుపోతున్నాను. ఆయన మేనకోడలును విశాఖపట్నంలో ఉన్న ఒక పెద్ద ఉద్యోగస్తునికిచ్చి పెళ్లి చేశాడు. ఆమె వెళ్ళిపోయింది. విమర్శ అత్యవసరమే. విమర్శ వల్లనే మార్పు వస్తుంది ఎన్నటికైనా. కానీ మన తోటివారిని మనం విమర్శిస్తూ వారి చర్యలను తీవ్రంగా ఖండించవలసి వచ్చినప్పుడు కాస్త సానుభూతితో పరిశీలించడము న్యాయం. నేరారోపణ అతి సులభము. కానీ ఎటువంటి పరిస్థితులలో అటువంటి నేరములకు తావు కలిగినది అని కాస్త ఆలోచించాలి. పరిస్థితుల ప్రభావమూ పాటించాలి. ఊరికే ఒకరిని మన్నులోకి దిగలాగడం వల్ల ఏమి వస్తుంది? ఇది ఒకరిని బాగు చెయ్యాలనే ఉద్దేశ్యం కాదు, ద్వేషమేమో అనిపిస్తుంది. కానీ జరిగిపోయిన విషయాల గురించి నేను ఎంత బాధపడుతున్నానో వారికి తెలుసా? ఎలా తెలుస్తుంది? మల్లెపువ్వుల లాంటి ఆ తెల్లని బట్టలు, పాము కుబుసం లాంటి ఆ జలతారంచు ఉత్తరీయం ఎంతటి శోకభారాన్ని దాస్తున్నాయో వారికి ఏమి తెలుస్తుంది? ముఖాన ఇంత పెద్ద అగరుచుక్క చూచి ఎంత విలాసపురుషుడు అనుకుంటారు. తలలో మండిపోతున్న ఆలోచనలు వారికి ఎలా కనిపిస్తాయి? భరింపలేని పశ్చాత్తాపంతో నేనెంత కుమిలిపోతున్నానో వారు ఊహింపనైనా ఊహింపలేరు. చటుక్కున అనేస్తారు ఎంత మాటైనా. కాని అది ఆమె తప్పు కాదు. మేనమామ వ్రాయమంటే వ్రాసింది అంతే. కొన్నేళ్లైనాక ఆమెను మళ్ళా కలుసుకున్నాను. ఒంటినిండా నగలు, ధన కనక వస్తువాహనాలతో తులతూగుతోంది ఆమె. నలుగురు పిల్లల తల్లి, బోలెడు వ్యవహారాలు. ఆమె మా బ్యాంక్ ఏజెంట్తో మాట్లాడుతుండగా నేను అక్కడకు వెళ్లడం తటస్థించింది. ఇరవై ఏళ్లు గడిచినా నన్ను వెంటనే ఆనవాలు పట్టారామె. నా దుస్తుల వల్ల అనుకుంటాను. ఏజెంట్ నాకు స్నేహితులు. మమ్మల్ని ఒకరినొకరితో పరిచయం చేయబోయాడు. నేను నవ్వుతూ, వారు రచయిత అని మీకు తెలియదనుకుంటాను, చక్కని కథలు వ్రాస్తారు అన్నాను. ఆమె ఎంతో సిగ్గుపడ్డారు నా కేసు చూస్తూ. ఏదో చిన్నప్పుడు వ్రాశాను, తెలివి తక్కువ వ్రాతలు, ఎప్పటి మాట అన్నారు. నేను ఎంతో స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వాను.
అవి స్వాతంత్ర సమరపు రోజులు. సత్యాగ్రహ ఉద్యమం జోరుగా సాగుతోంది. పోలీసు జులుము అతి ఘోరంగా ఉంది. ప్రతిరోజూ ఎవరో ఒకరు ఆప్తులో, బంధువులో, స్నేహితులో విపరీతంగా లాఠీ దెబ్బలు తిని అరెస్టై జైలుకు వెళ్తున్నారు సంతోషంతో. వారు చూపుతున్న సహనశక్తి, త్యాగ సంపద నన్ను వారి దశ భక్తి పరవశుణ్ణి చేశాయి. వారిని గురించిన వివరాలు వింటూ ఉంటే ఏ నిమిషాన ఉద్రేకంతో నేనూ ఆ గుండంలో దూకుతానో అనుకునేవాణ్ణి. కాని నాన్నగారికి మాట ఇచ్చాను. కాళేశ్వరరావు గారి స్థానే ఇన్సూరెన్స్ వ్యవహారం చూడ్డం అత్యవసరం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉద్యమానికి దూరంగా ఉంటానని. ఒకనాడు మా మేనత్త కొడుకు మల్లవరపు విశ్వేశ్వరరావు వచ్చాడు మా ఇంటికి. విశ్వేశ్వరరావు డాక్టర్ మల్లవరపు కృష్ణారావు తమ్ముడు. శాంతినికేతనంలో కొన్నేళ్లున్నాడు. మంచి కవి. అప్పటికీ ఇప్పటికీ వట్టి ఆదర్శజీవి. కృష్ణారావు దశ నాకు గొప్ప స్నేహభావము, ఆప్యాయత ఉంటే, విశ్వేశ్వరరావు నాకంటే కొన్నేళ్లు చిన్న కాబట్టి ఎంతో ప్రేమ, వాత్సల్యము, ఎంతో చనువు ఉన్నవి అతనంటే నాకు. నేను అరెస్టై జైలుకు వెళ్ళబోతున్నాను. నేను జైల్లో చదువుకోవడానికి భారతం కొనిపెడతావా బావా అని అడిగాడు నన్ను విశ్వేశ్వరరావు. నేను నవ్వుతూ, భారతమెంత భాగ్యం, తప్పకుండా ఇప్పుడే కొనిపెడతాను, ఈ మాత్రానికి జైలుకు వెళ్ళాలా అన్నాను. విశ్వేశ్వరరావు, నవ్వుమాట కాదు, నిజంగానే బావా, నేను అరెస్టుకు సిద్ధమై వచ్చాను. ఎల్లుండి పికెటింగ్ చేసి జైలుకు వెళ్తాను అన్నాడు. జాలితో నా గుండె నీరయ్యింది. అతని అన్నగారు ఇది మూడవ పర్యాయం జైలుకు వెళ్ళుత. అతని బావగారు తల్లాప్రగడ నృసింహశర్మ తానూ జైలుకు వెళ్ళుతూ కబురు పంపారు నాకు. రేపో మాపో మీ వదినే విశ్వసుందరమ్మ తెనాలిలో అరెస్టు కానున్నది. నీకు మళ్ళా కబురొస్తుంది. అప్పుడు నీవు వెళ్ళి రిమాండ్లో ఉన్న ఆమెను చూచి రావాలి, అశ్రద్ధ చెయ్యకు అని. ఇవాళ ఇతను ఇలా కుటుంబ కుటుంబము జైల్లో కుములుతూ ఉంటే విశ్వేశ్వరరావు తల్లి మా అత్తయ్య ఎంత బాధపడుతుందో అనుకున్నాను. ఆ మాట అతనితో అంటే, కవి, ఊహాజీవి ఇటువంటి రాజకీయాలతో సంబంధం పెట్టుకోడు అనుకున్న విశ్వేశ్వరరావు అతి ధీమాతో జవాబు చెప్పాడు. వెళ్ళక తప్పుతుందా? ఇది మన జాతి చావు బ్రతుకులకు సంబంధించినది అని. ఇద్దరము బజారుకు వెళ్ళి భారతం కొనుక్కువచ్చాం.
యుద్ధ పంచకం ఉన్న భాగం కొంటాడేమో అనుకున్నాను. నాకు ఉద్యోగపర్వం కావాలి అని ఆ సంపుటం కొనుక్కున్నాడు విశ్వేశ్వరరావు. కీచకవధ గాథ మా గొప్పగా వర్ణించాడు తిక్కన. నిజంగా ఆయన భావకవిత్వం ముందు మన భావకవిత్వం ఎంతో పేలవంగా ఉంటుంది అంటూ కొన్ని పద్యాలు తీసి చదివాడు. ఆ మధ్యాహ్నం బండికి గుంటూరు వెళ్ళిపోయాడు విశ్వేశ్వరరావు. వెళ్ళుతూ నా ఆల్బంలో ఇదిగో ఇది నా కానుక నీకు, నీ వెళ్ళిపోయాక చదువుకో బావా అంటూ పద్యం రాసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక చదువుకున్న చాలాసార్లు అతని జిలిబిలి పలుకులు ముద్దొస్తూ ఉంటుంది అతని భాష, అతని భావం. గాలి తరగల తేలిపోతో కళ్ళలో అద్దాల మెరుగులు చల్లి కలచదవెందుకే, నీకు నేనే కావలిస్తే నింగి వదులుకు నీవే సీతాకోక చిలుకవో దేనివో ఐరాగలవు, నేనొద్దు కనకే ముత్తెములో రత్నాలో ఏరుతో చిత్రమౌ నా మబ్బు కడలినే అర్ధచంద్రుని దోనెలోనే ఆడుకుంటావు, గడ్డి పువ్వుని రేకుల రెప్పల కలలు కంటూ కలవరిస్తో కలత నిద్దురలోనే ఎప్పుడు కళ్ళు మూస్తాను. ఎంతో జాలి కలిగిస్తాయి ఈ మాటలు చదివినప్పుడల్లా. అతి సులభమైన పదజాలంతో ఎంతో అమాయకమైన భావాలతో చెప్పుకున్నాడు తన ఆర్ద్ర హృదయగాథ. అతని ఎడల సానుభూతితో నిండిపోతుంది నా హృదయం. అతను కల్పించిన ఈ గడ్డిపువ్వు రూపం అలా శాశ్వతంగా ఉండిపోయింది నా మనస్సులో. అంతేకాదు, ఉన్నట్టుండి నేనే ఆ గడ్డిపువ్వును అనిపిస్తుంది. అందువల్లనే ఎన్నో ఏళ్లు అయినాక నేను చిత్రకళ అభ్యసించి బొమ్మలు చిత్రించడం నేర్చుకున్నాక ఒక గడ్డిపువ్వు బొమ్మ వేశాను. వెనుక ఆకాశాన్ని అంటుతున్న ఉన్నతమైన పర్వత శిఖరం, అతి క్రిందుగా మంచుతెర వీడుతున్న భూమిలో గాలిలో రెపరెపలాడుతున్నది గడ్డిపువ్వు. ఈ బొమ్మకు ఆదర్శజీవులు అనే పేరు పెట్టాను. అంబరచుంబితమైన కొండనెత్తము, నేలపై ఊగుతున్న గడ్డిపువ్వు రెండింటికీ ఒకటే ఆదర్శము, ఆత్మసాక్షాత్కారము, ఆత్మ పరిపూర్తి. గురుతుల్యులు దేవీప్రసాద్ రాయ్ చౌదరి ఈ చిత్రమును చూచి అన్నారు, భేష్, మంచి భావన, ఇందు చిత్రకళ కంటే కవిత్వమే ఎక్కువ పాలు ఉన్నది అని. కవి విశ్వేశ్వరరావుదే ఈ కవిత్వపు పాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.